అని అంటాం. వీటికి వర్ణాలు కూడా ఉన్నాయి. వర్ణాలు క్షత్రియ, శూద్ర, వైశ్య, బ్రాహ్మణ. జాతక చక్రంలోని 12 రాశులకు కూడా ఈ 4 వర్ణాలు వరుస క్రమంలో క్షత్రియ, శూద్ర, వైశ్య, బ్రాహ్మణ వర్ణాలుగా ఆపాదించబడ్డాయి. ఇక్కడ వర్ణాలు అంటే విభజనలు కావు. ఈ నాలుగు వర్ణాలు కూడా 4 గుణాలను సూచిస్తూ ఉంటాయి. 4 గుణాలని సూచిస్తూ ఉంటాయి. బ్రాహ్మణ వర్ణము సత్వగుణము, క్షత్రియ వర్ణము రజోగుణము, వైశ్య వర్ణము తమో గుణము, శూద్రవర్ణము రజోగుణం, తమో గుణములు కలిసి ఉన్నదిగా ఉంటుంది. ప్రతి జాతకుడికి కూడా మీ అభిమానమే నాకు శ్రీరామ రక్ష, మీ అభిమానమే నాకు శ్రీరామ రక్షగా భావిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి జాతకుడికి కూడా ఈ 12 లగ్నాల్లో ఏదో ఒక లగ్నంలో పుడతాడు. ఉదాహరణగా మనం మేషలగ్నాన్ని తీసుకుంటే మేషలగ్నం క్షత్రియ వర్ణానికి సంబంధించింది, లేక బ్రాహ్మణుడా, శూద్రుడా, లేక వైశ్యుడా. మనం ఏర్పరచుకున్న ఈ కుల విభజనలో ఎవరైనా పుట్టచ్చు. జ్యోతిష్య దృష్టితో పరిశీలించేటప్పుడు మేషలగ్నంలో పుట్టిన జాతకుడికి క్షత్రియ గుణాలను మాత్రమే కలిగి ఉంటాడు, అంటే రజోగుణంతో ఉంటాడు అని మనం చెప్పవచ్చు. సామాజిక రీత్యా మనం ఏ కులంలో పుట్టినా భగవంతుడి నిర్ణయంగా ఈ 4 గుణాల్లో ఏదో ఒక గుణం కలిగి ఉంటాం. మనకి భగవంతుడు ఏర్పాటు చేసిన చతుర్వర్ణాలు ఇవే. జ్యోతిష్య శాస్త్రంలో కోణస్థానాలు అంటే ఆలోచనా స్థానాలను మనం చెప్పుకోవచ్చు. 1, 5, 9 ఇవి కోణస్థానాలు ఉంటాయి. ఇవి జాతకుని ఆలోచన సరణిని తెలిపే భావాలు.
ఒకటో భావం జన్మ లగ్నం, జాతకునికి సహజంగా జన్మతో వచ్చిన జ్ఞానం, విజ్ఞానం అన్నమాట. ఐదో భావం ఆ జాతకుడు తన జ్ఞానాన్ని వృద్ధి చేసుకునే, అభివృద్ధి చేసుకునే సహకరించే భావం. తొమ్మిదో భావం జాతకుడు వృద్ధి చేసుకున్న జ్ఞానాన్ని వినియోగించుకునే భావం. చతుర్వర్ణ గుణాలలోని జాతకుడు తన జన్మలగ్నాన్ని అనుసరించి ఏదో ఒక గుణానికి చెందినవాడు అవుతాడు. జన్మలగ్నం కోణస్థాన ఆలోచన, కోణస్థానం ఆలోచనా స్థానం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కోణస్థానాలు జన్మలగ్నంతో సహా 3, అంటే 1, 5, 9 ఆలోచనా స్థానాలు అయినప్పటికీ ఈ మూడు కూడా ఒకే వర్ణానికి సంబంధించినవి కావాలి. ఈ మూడు కూడా ఒకే వర్ణానికి సంబంధించినవి కావాలి. ఇక్కడ అదే జరుగుతుంది. మేషం జన్మలగ్నం అయితే అది క్షత్రియ వర్ణానికి సంబంధించింది. దానికి ఐదో భావం తొమ్మిదో భావం కూడా క్షత్రియ వర్ణమే అవుతుంది. అన్ని లగ్నాలు ఇదే విధంగా ఉంటాయి. వృషభం తీసుకుందాం, దానికి పంచమం నవమం కూడా శూద్రవర్ణమే. జాతకుని యొక్క జన్మ లగ్నంలో సహజ సిద్ధంగా ఉన్న జ్ఞానాన్ని పంచమంలో వృద్ధి చేసుకుంటాడు. వృద్ధి చేసుకున్న జ్ఞానాన్ని నవమ స్థానంలో వినియోగించుకుంటాడు. జాతకునికి ఈ మూడు భావాలు అనుకూలించినప్పుడు ఆ తెలివితేటలతో సక్రమమైన మార్గంలో పెంచుకుని వినియోగించుకుని వృద్ధి చెందుతాడు. ఆ భావంలో లగ్నం అనుకూలం కానప్పుడు జీవితం వృధాగా గడుస్తుంది. పంచమం అనుకూలించినప్పుడు జాతకుడు జ్ఞానాన్ని సంపాదించుకోలేకపోవడం జరుగుతుంది. నవమం సహకరించకపోతే తనకున్న జ్ఞానం వికసించదు. జాతకుడు ఈ చాతుర్వర్ణాలలో ఏదో ఒక వర్ణానికి సంబంధించిన వాడిగా ఉంటాడని మనం గుర్తు చేసుకోవాలి. ఈ వర్ణ విభజన యొక్క ఉపయోగం ఎక్కడితో ఆగిపోదు, వివాహ పంతనంలో కూడా వస్తుంది.
ఒక వర్గానికి సంబంధించి నా జాతకుడు మిగిలిన 3 వర్గాల్ని కలుపుకుని నడిచినప్పుడు మాత్రమే సంపూర్ణమైన జీవితం అనేది ఉంటుంది. అది మనకి జ్యోతిష్య శాస్త్రం నిరూపిస్తుంది. ఒక్కసారి ఎవరో వీక్షణకు వచ్చారు. ఒకసారి ఏ విధంగా అంటే కోణ స్థానాలతో పాటు కేంద్ర స్థానాలు కూడా జ్యోతిష్యం నిర్దేశించింది. 1, 5, 9 కోణ స్థానాలు అయితే 1, 4, 7, 10 కేంద్ర స్థానాలు. జన్మలగ్నం కేంద్రము కోణము కలిసినది. మనకు భగవంతుడిచ్చిన ఈ శరీరంలో సహజ జ్ఞానం ఎలా ఉందో అలాగే సహజ శక్తి కూడా ఉంటుంది. కేంద్ర స్థానాలు శక్తి స్థానాలు జన్మ లగ్న కోణస్థానంగా మనం గ్రహించినప్పుడు దానికి అనుబంధంగా ఉన్న 4, 7, 10 భావాలను కూడా మనం చూసుకోవాలి. ఉదాహరణకి మనం మేషలగ్నానికి 4వ భావం కర్కాటకం బ్రాహ్మణ వర్ణం, 7వ భావం తుల వేశ్యవర్ణం, 10వ భావం శూద్రవర్ణం. జ్ఞానశక్తికి సహకరించకపోతే జీవితం లేదు. మన హిందూ ధర్మంలో భగవంతునికి 2 రూపాల్లో ఆరాధిస్తూ ఉంటాం. ఒకటి జ్ఞాన రూపం, 2 శక్తి రూపం. సృష్టికారకుడు బ్రహ్మజ్ఞానం, సరస్వతీ శక్తి. స్థితికారకుడు విష్ణువు జ్ఞానం, లక్ష్మీ శక్తి. లయకారకుడు శివుడు జ్ఞానం, పార్వతీ శక్తి. ఈశ్వరునికి అర్ధనారీశ్వరుడిగా కూడా మనం భావిస్తూ ఉంటాం. సగభాగం జ్ఞానము, సగభాగము శక్తి. ఈ రెండు విడదీయబడనివి, ఎప్పుడు కూడా విడదీయలేం. శక్తి ఒక్కొక్కటికి 4 వర్ణాలతో కూడుకుని ఉంటే జ్ఞానం ఒకటే 3 రెట్ల బలంతో కూడుకుని ఉంటుంది. ఈ శక్తి స్థానాల్లో జాతకరీత్యా ఏ స్థానం సహకరించడం లేదో మనం గుర్తించినప్పుడు ఆ స్థాన వర్ణాన్ని లేదా ఆ భావజాలాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి అని గ్రహించడానికి అవకాశం ఉంటుంది.
బ్రాహ్మణ వర్ణం లోపించిన క్షత్రియ వర్ణం వల్ల కేవలం అధికారంతో విజయం సాధించలేరు. సత్వగుణాన్ని వృద్ధి చేసుకుని 10 మందితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉన్నప్పుడే తన అధికారాన్ని నిలబెట్టుకోగలుగుతారు. ఈ విధమైన చతుర్వ్యాన ఆలోచనలతో మనం జాతక చక్రాన్ని పరిశీలించి ఉత్తమమైన ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. అదండి విషయం. నేను చెప్పింది మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.